Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? అండ్ మేము కూడా బాగున్నామండి. సో మీరందరూ కూడా బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయినా ఇకపోతే ఇవాల్టి వీడియో వచ్చేసి సో పండగ అయిపోయిన నెక్స్ట్ డే వీడియో అన్నమాట. ఇది వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వీడియో. లక్కీ అప్పుడే లేచి చూసారా కళ్ళు ఎలా వాచిపోయి ఉన్నాయో. ఒకటి లక్కీ కొంచెం కొత్త ప్లేస్కి ఏదైనా వెళ్ళినప్పుడు ఒక్క రెండు రోజులు అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుందన్నమాట. నైట్ అంతా సరిగ్గా నిద్రపోలేదు. ఆ కళ్ళు చూసి అర్థమవుతుంది కదా, అస్సలు నిద్రపోలేదు లక్కీ. ఇక్కడే కాదండి, ఏ కొత్త ప్లేస్కి వెళ్ళినా కానీ కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది, మెయిన్ ఇలాంటి స్పె స్పెషల్ కిడ్స్కి అన్నమాట. సో ఒక వీడియోకి అయితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన మీ అందరికీ thank you so much. And ఇక్కడ వచ్చేసి అమ్మ అయితే టీ తాగిస్తూ ఉంది లక్కీకి. చెప్తున్నాను కదా, నైట్ అంతా అస్సలు పడుకోనివ్వలేదు. టూ డేస్ ఉన్నా త్రీ డేస్ ఉన్నాం కానీ త్రీ డేస్ కూడా అస్సలు నిద్ర పట్టనివ్వలేదు లక్కీ. ఆమె పడుకోలేదు, ఇంకా మాకు కూడా నిద్ర లేదు. సో నైట్ అంతా ఒక రకంగా చెప్పాలంటే జాగరణ చేసినాం లక్కీ విషయంలో. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అప్పుడే సన్ సన్ రైజ్ అవుతుంది. సో ఇది అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ ఇంటి ముందు ఇది చాలాసార్లు చూపించాను కదా. సో బట్ బాగుంటుంది లొకేషన్ అయితే చూడడానికి నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూస్తే మీకు అనిపిస్తుంది కదా పల్లెటూరి వాతావరణం ఎంత బాగుంటుందో. బట్ లక్కీతోని మాకు అడ్జస్ట్ అవ్వడానికి నిజంగా టైం పడుతుంది. ఎక్కడికి వెళ్ళినా కానీ నిజంగా ఒక టూ త్రీ డేస్ తర్వాత మేబీ టైం పట్టచ్చు, కానీ ఇంకా టూ త్రీ డేస్కి మనం రిటర్న్ అయిపోతాం అన్నమాట. అండ్ మొత్తానికైతే ఇగో ఎర్లీ మార్నింగు, సో నైట్ అంతా డ్యాన్స్లు అవి ఇవి పండగ బిజీ, మొత్తానికి ఫుల్గా అలసిపోయామన్నమాట. సో మొత్తం ఊరికి వెళ్తే అసలు టైమే తెలియదు. నిజంగా చెప్పాలంటే ఏం చేస్తాము అసలు, తినుడు వండుడు ముచ్చట్లకు వీటికే సరిపోతుంది అసలు టైము. అండ్ ఇకపోతే మీ అందరితో ఒక విషయం షేర్ చేయాలి. ఇక్కడ వచ్చేసి నేను ఇలాంటి రోజు వస్తుందని, ఇంత త్వరగా వస్తుందని అస్సలు అనుకోలేదు. సో నేనైతే ఇదిగో హెయిర్ ప్యాక్ వేసుకుంటున్నాను. ఫస్ట్ టైం అండి నేను ఇది పెట్టుకోవడం, ఫస్ట్ టైం. ఏజ్ లిమిట్ అంటారా, ఈ మధ్య అందరికీ గ్రే హెయిర్ వైట్ హెయిర్ అంతా కూడా స్ట్రెస్ వల్లనో ఇంకొకరికి వాటర్ ప్రాబ్లమ్ అందరికీ ఏదో ఒక రకంగా. నాకంటే ఇప్పుడు నేను హెయిర్ ప్యాక్ వేసుకుంటున్నాను కానీ దానికి ఏజ్ లిమిట్ అస్సలు ఉండదన్నమాట. మా అక్క పెడుతూ ఉంది గోరింటాకు. అందులో ఏమేమి యాడ్ చేశాను, ఏమి యాడ్ చేయలేదు నేనైతే, ఎందుకంటే ఇంకా అనుకోకుండా అన్నమాట. నాకు ఇక్కడైతే పెట్టుకో పెట్టడానికి ఎవరు ఉండరు, ఎవరిది వాళ్ళు పెట్టుకోవాలంటే కొంచెం ఇబ్బంది కదా. ఓన్లీ గోరింటాకు మాత్రమే పెట్టాము. సో బట్ మెంతులు అలాంటి ఇంకా కరివేపాకు కానీ అలాగే ఇంకా మందారం ఆకులు పువ్వులు అన్నీ వేసుకొని మిక్సీ పట్టుకొని పెట్టుకుంటే ఇంకా హెయిర్ చాలా సిల్కీగా, గ్రే హెయిర్ కూడా అంత ఫాస్ట్గా రాదు. బట్ నేను ఇక్కడ నాకు అనుకోకుండా చేసుకున్న ప్లాన్ కాబట్టి ఇక్కడ ఓన్లీ గోరింటాకు మాత్రమే నేను హెయిర్ ప్యాక్గా వేసుకుంటున్నాను. అంత పర్ఫెక్ట్గా అయితే ఏం రాలేవు, ఎందుకంటే ఇంకా ఊరికి వెళ్ళేది ఉంది. చెప్పాను కదా లాస్ట్ ఒక షార్ట్ వీడియోలో కోరుట్లకు వెళ్ళేది ఉందని చెప్పేసి జస్ట్ ఒక వన్ అవర్ కూడా టైం ఉంచుకోలేదన్నమాట. ఇంకా అంతలోపే సో వెంటనే వాష్ చేసుకున్నాను. అందుకే నాకు అంత రెడ్గా అయితే హెయిర్ ఏం కాలేదు, ఎందుకంటే బ్లాక్ హెయిర్ ఏమో రెడ్గా కాదు, ఓన్లీ గ్రే హెయిర్ మాత్రమే రెడ్ అవుతుంది.
సో నేను కూడా అదే భయపడ్డా అన్నమాట. ఫస్ట్ అయితే ఈ రెడ్ కలర్ హెన్నా పెట్టుకుంటే ఇదంతా మొత్తం రెడ్గా అవుతుంది కావచ్చు బ్లాక్ హెయిర్ అని భయపడ్డా, కానీ బట్ అలా ఏం లేదు. సో నేనైతే బ్లాక్ ఎవరన్నా అడిగితే నేను ఒకటే చెప్తాను. సో మనకు బ్లాక్ అంటే ఇంకా ఈ చెప్తున్నాను కదా గోరింటాకుది, ఇది పెట్టుకుంటే బెస్ట్ అని నా ఒపీనియను. సో సైడ్ ఎఫెక్ట్స్ అలాంటి ఏది ఉండదు, న్యాచురల్గా అన్నమాట. మొత్తానికైతే మా చిన్నమ్మ సేమ్యా చేసింది అందరి కోసం. సేమ్యా తినేసి ఇంకా లక్కీ తిన్నది ఇక్కడ. సో వెళ్ళడానికైతే మేమంతా రెడీ అయిపోతున్నాము. మా వారు తింటూ ఉన్నారు. ఇంకా నేను కూడా ఆలోపు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసాను. బట్ కొత్తగా ఫస్ట్ టైం పెట్టుకున్నాను ఆ హెన్న, అది అంటే గోరింటాకు అంతా ఉంటుంది కదా పొడి, అదంతా నెత్తిలో ఇరుక్కపోయి ఆ పేళ్ళు ఈదులు కనబడతాయి, ఈడుదులు ఏదో కనబడతాయి చూసారా, అలా ఉంది నా హెయిర్ అంతా కూడా. అమ్మ ఇంకా రోజు చికెన్ వద్దే నేను తిననని చెప్తే మా అమ్మ నా కోసం టమాటా పచ్చిమిర్చి కర్రీ చేసింది. బట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆ ఫుడ్తో తిన్నంత టేస్టీగా ఏది రాదు. My one of the favourite అన్నమాట టమాటో పచ్చిమిర్చి కర్రీ, చాలా బాగుంటుంది. ఇంకా అందులోనూ అమ్మ చేతి వంట ఇంకా ఇంకా స్పెషల్ అన్నమాట. ఇంకా నేను కూడా ఇక ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నేను కూడా తింటూ ఉన్నాను. బట్ చెప్తున్నాను కదా, ఊరికి వెళ్ళినప్పుడు అయితే నిజంగా అసలు టైమే తెలియదండి. సో ఇంకా వన్ వీక్ టెన్ డేస్ ఎన్ని రోజులు ఉన్నా కానీ అడా హడావిడి అస్సలు తగ్గదు మొత్తానికైతే. ఇంకో అమ్మ అయితే అందరికీ వడ్డిస్తూ ఉంది. అమ్మ ఇలా వడ్డించి పెడుతూ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే.
తిన్నాం, <laughs> వాటితో మంచిగా తిన్నాం. తిన్న తర్వాత నేను, మా అక్క, బావ, మా
అన్నా నమస్తే. పోయినావా జరా
బావగారు చూస్తలేరు.
వారు అందరు ఇంకా కోరుట్లకు వెళ్తున్నాం.
మున్సిపల్
కోరుట్లలో ఎందుకు వెళ్ళడానికి ఒక రీజన్ ఉందన్నమాట.
పోవాలంటే మరి లేదు.
ఎందుకు వెళ్తున్నాం మా వదిన చెప్తుంది.
మేడం దగ్గర కూర్చుంటే అవుతుంది, లేకుంటే కాదు. మళ్ళీ
చెప్పు,
చెప్పే వదిన చెప్పు.
ఎల్లుండి మీటింగ్, ఎల్లుండి మీటింగ్ అంటే ఇక వాడి చేతి దాటిపోతుంది.
ఎందుకు పోతున్నావు? సిగ్గుపడుతుంది.
ఇంకా బాగా నెల దాకా నాకెవడు తీయడు.
అయితే మా పిన్నికి యాక్సిడెంట్ అయిందన్నమాట.
ఆయన పంపి వచ్చింది వచ్చింది,
ఇంకెట్లా ఊరికి వచ్చినాం కదా అని చెప్పేసి సో అందరు ఇంకా ఆడికి వెళ్తున్నాము.
ఇప్పుడు వచ్చింది ఫోన్ వచ్చింది.
పలకరించేసి వద్దాం, బాగోగులు.
అంటే నిజంగా చెప్పాలంటే పండగ టైంలో ఇట్లా దెబ్బ తాకించుకున్నాడు అంటే మాకు చాలా బాధ అనిపించింది.
ఎందుకంటే మీటింగ్ అయిపోతే నెల దాకా నాకెవడు చేస్తాడని అట్లా ఇది చేస్తాడు.
ఎందుకంటే అందరు బాగుండాలని చెప్పేసి అనిపిస్తది కదా, అది కూడా మా పిన్ని.
అది జర భయంలోనే రాయించుకోవాలి.
అందుకని చెప్పేసి ఒకసారి చూసేసి ఇంత దూరం వచ్చినాం, ఇంత దూరం తెలిసినాక మళ్ళీ వెళ్ళడం మంచి అనిపించదు కదా.
ఎవరు అంజద్కు అని అంజద్కు చేయి, నేను సాయి చేస్తా.
అందుకని ఒకసారి పిన్నిని చూసేసి మాట్లాడి వెళ్దామని చెప్పేసి చెల్లె నేను మా వదినని కూడా మాతో పాటే తీసుకెళ్తున్నాం అన్నట్టు. అందుకని చెప్పేసి మేము నలుగురం ఐదుగురం వెళ్తున్నాము.
ఎవరు మాత్రం మంచి మాత్రం.
కొంచెం పలకరిస్తే బాధలో మన అందరం ఒకటే అని చెప్పేసి అనిపించట అంటే కొంచెం ఉమ్ అది
చాలా రోజుల తర్వాత మేము కోరుట్లకు వెళ్తున్నాం. చాలా రోజుల తర్వాత, ఆల్మోస్ట్ ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
అప్పుడు కూడా మనం నలుగురమే వెళ్ళాము.
మా చెల్లి మ్యారేజ్ అప్పుడు వెళ్ళిందంటే after five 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 six years five years six five six years తర్వాత.
Eight years five six six eight years నాకు తెలియదు.
ఊరు నుంచి ఎంత ఒక ఫార్టీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉంటుంది.
చాలా రోజులే.
అండ్ హాస్పిటల్ అయితే మా చిన్నమ్మని అయితే చూసినాం. పాపం చాలా ఎక్కువనే దెబ్బలు తాకినాయి. క్యూర్ అవ్వడానికి అయితే నిజంగా కొంచెం టైం పడుతుంది తనకి. బట్ నేను వీడియో ఏం తీయలేదు, ఎందుకంటే చూసినప్పుడల్లా మనకు బాధ అనిపిస్తుంది. సో మన బాధని నలుగురితో పంచుకుంటే అస్సలు బాగుండదు. సో సంతోషాన్ని పంచుకుంటేనే బాగుంటుంది కదా. అండ్ అది సో మొత్తానికైతే ఇక్కడ మా చిన్నమ్మలు, వదినలు అండ్ అక్కలు అందరం కూడా ఇక తండాలో ఉన్న వాళ్ళందరూ పలకరించడానికి వస్తారు కదా, అందరైతే టీ తాగుతున్నాం అన్నమాట.
అండ్ ఇంకా వచ్చి ఒక వన్ అవర్ అలా కూర్చున్నాము. సో ఎందుకు రాక రాక వచ్చినాము అని చెప్పేసి, అసలు ఇది షాపింగ్ అనేది కాన్సెప్ట్లో లేదు. బట్ మా వారికి కూడా అస్సలు ఇష్టం ఉండదు. కాకపోతే చూద్దాం మన దగ్గర ఏముంది, ఎలాగో వచ్చాం కదా చాలా రోజుల తర్వాత, అలా ఒక లుక్ వేద్దామని చెప్పేసి. ఇది వచ్చేసి కిసాన్ షాపింగ్ మాల్ అనుకుంటా. సో కిసాన్ షాపింగ్ మాలే. సో డిస్కౌంట్ అని ఏమేమో ఆఫర్లు ఉన్నాయి కదా, ఇంకా ఆషాఢం ఆఫర్స్. బట్ నేను అక్క ఈ శారీ తీసుకున్నాం, చాలా బాగుంది. సిక్స్ హండ్రెడ్ అండి. క్లాత్ కూడా లెనిన్ క్లాత్ లాగుంది, బట్ బ్యూటిఫుల్గా ఉంది. ఏమంటారు, నేను షాపింగ్ చేసిన అన్నీ చూపించాలని అనుకుంటా, కానీ ఇంకా కట్టేటప్పుడు థ్రిల్ అస్సలు ఉండదన్నమాట. సో అందుకనే నేను మోస్ట్లీ శారీస్ అన్నీ చూపియను ఎక్కువ అయితే, ఎందుకంటే మన సస్పెన్స్లో ఉంచాలి కానీ ముందే రివీల్ చేసేస్తే ఏం బాగుంటుందని చెప్పేసి. మొత్తానికైతే ఇప్పుడు చెప్తున్నాను కదా, ఆ శారీస్ అయితే తీసుకున్నాము. నేను మా అక్క సేమ్ సేమ్ తీసుకున్నాము. సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంది, five ninety nine, six hundred each one sari. But చాలా బాగుంది. బట్ నాకు తెలిసి అయితే ఇక్కడ మా కామారెడ్డిలో కిసాన్ల కంటే అక్కడ కిసాన్లో రేట్లు కొంచెం ఎక్కువనే అనిపించినాయి. నాకు కామారెడ్డే బెస్ట్ అనిపించింది. బట్ ఇక్కడ నేను రీసెంట్గా మొన్న ఒకసారి వెళ్ళాను షాపింగ్, కానీ ఇంకా వీడియో ఏం తీయలేదు. చూద్దాం ఆషాఢం షాపింగ్ ఏమైనా వెళ్తే ఒక వీడియో అయితే తప్పకుండా షేర్ చేస్తాను. సో పెద్దగా షాపింగ్ అంటూ ఏం చేయలేదు, ఎందుకంటే బయట మా వారు ఉన్నారు. సో ఎందుకంటే పాపం తనకి అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు. అందుకే నేను ఏ షాపింగ్కి వెళ్ళా మా వారితో అస్సలు వెళ్ళను, నాకు నేనే షాపింగ్ చేసుకొని వస్తాను అన్నమాట. ఎందుకంటే తనకు కొంచెం ఓపిక ఎక్కువ ఉండదు. మేబీ కొంతమంది జెంట్స్కి అసలు ఇష్టం ఉండదు షాపింగ్ అంటే. అలాగా మొత్తానికైతే పెద్దగా ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం స్పెండ్ చేసాము అంతే, ఇంకా అంతకు మించింది అయితే ఏం లేదు. ఆల్మోస్ట్ అయితే ఇదిగో రుద్రంకి అయితే వచ్చేసాము. కోరుట్లలో ఒక టూ త్రీ అవర్స్ ఉన్నాము అంతేనండి. చూద్దాం, మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఉన్నారు కోరుట్లలో, బట్ నెక్స్ట్ టైం ఎప్పుడన్నా చూద్దాము. ఇక్కడైతే ఇదిగో వాటర్, ఇంకా మా వారు మంచిగా నీళ్ళు పోస్తుందని చెప్పేసి ఇంకా వాటర్ పట్టుకొని కార్లో డంప్ చేసుకుంటున్నారు. ఏమో ఎప్పుడైనా ఏమైనా యూజ్ అయితే అని చెప్పేసి మంచిగా నీళ్ళని చూస్తే అక్కడ ఆపేసి అలా క్యాప్చర్ చేయాలనిపించింది. ప్రకృతి నిజంగా ఎంత అందంగా చూడ్డానికి ఎంత ఆనందంగా ఉందో, బట్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఇక్కడ వచ్చేసి రోడ్డు పక్కనే నీళ్ళు పోస్తుంది బోర్ అయితే. బట్ పొలాలు అయితే నిజంగా వర్షాలు అంతగా ఏం లేవు. నిజంగా నాట్లు ఎప్పుడు వేస్తారో ఏమో తెలియదు, కానీ వర్షాలు అయితే అస్సలు లేవండి ఊర్లలో కానీ సిటీలో కానీ ఎక్కడ కూడా వర్షాలు ఈసారి చాలా కొరతగానే ఉన్నాయి. అరకొర. అమ్మ వాళ్ళ పొలాలు ఇవి వచ్చేసి అమ్మ వాళ్ళ ఊర్ల పొలాలు, అమ్మ వాళ్ళ పొలాలు కాదు. మొత్తం పత్తిని ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అంత పత్తినే వేస్తారు అమ్మ వాళ్ళ ఊర్లో. సో బట్ వ్యూ చూడండి ఎంత బ్యూటిఫుల్ గ్రీనరీ చూస్తున్నారా, ఊటీలాగా అనిపిస్తుంది కదా. ఆ నేచరు, ఆ గ్రీనరీ ఎంత ఎంత బాగుందో అలాగే చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఇంకైనా మనం లంచ్ బాక్సులు ఏదైనా తీసుకొస్తే అలా కూర్చొని తింటే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది కదా. నాకైతే అలా తినడం చాలా చాలా ఇష్టము. బట్ మా అమ్మ ఒకటి చెప్పింది, ఇంకా మీరు ఎప్పుడో నైట్కి వస్తారనుకున్నాను, ఇంత ఎర్లీగా వచ్చేసారని చెప్పేసి మా అమ్మ అనిందన్నమాట. బట్ లక్కీని చూడడానికైతే ఒక సబ్స్క్రైబర్ రాబోతున్నారు, నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. బట్ చాలా హ్యాపీగా అనిపించింది. దాని గురించి కూడా నెక్స్ట్ వీడియో ఒక లాంగ్ వీడియో చూస్తాను. ఫైనల్గా ఇంటికి వచ్చేసరికి అయితే లక్కీ అలా కూర్చొని ఉంది. అమ్మ లక్కీకి అయితే ఇంకా చెప్పక్కర్లేదు ఇంకా. సో ఊరికి వెళ్ళినప్పుడే నాకు ఎంతో కొంత టైం దొరికేదన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you.